తెలంగాణ Dsc ఫలితాలు వచ్చేసాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో కలిసి ఈ ఫలితాలను విడుదల చేశారు. అధికారిక వెబ్సైట్లో ఫలితాలను అందుబాటులో ఉంచారు. అభ్యర్థులు తమ క్రెడెన్షియల్ ఉపయోగించి ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. కాగా ఈ Dsc నోటిఫికేషన్ ఈ ఏడాది మార్చి నెలలోనే వెల్లడైంది. ఫలితాలు విడుదల అనంతరం ఖాళీల సంఖ్య ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఒక్క పోస్టుకు ముగ్గురు చొప్పున జాబితాను జిల్లా సెలక్షన్ కమిటీలో రాష్ట్ర విద్యాశాఖ నుంచి లిఫ్ట్ వెళ్తుంది. ఈ మొత్తం ప్రక్రియ పూర్తి కావడానికి మరో మూడు నెలల సమయం పట్టవచ్చని అభ్యర్థులు భావిస్తున్నారు.
అదేవిధంగా మొత్తం ఈ పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలకు గాను రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు నమోదు చేసుకుంటే రెండు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది పరీక్షలు హాజరయ్యి ముప్పై మూడు జిల్లాలలో యాభై నాలుగు సెంటర్లలో స్కూల్ అసిస్టెంట్లు, సెకండరీ గ్రేడ్ టీచర్లు, లాంగ్వేజ్ పండిట్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, ప్రాథమిక మరియు ఉన్నత స్థాయిలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు, ఈ అన్ని పోస్టులకు పరీక్షలు నిర్వహించడం జరిగింది. పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై ఆరు ఆప్షన్స్ కింద ఈ పరీక్షలు నిర్వహించి ఈరోజు ఈ ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలు ప్రధానంగా వన్ is to three ప్రాతిపదికన ఫలితాలను ప్రకటించి వాళ్ళ సర్టిఫికెట్ వెరిఫికేషన్స్, వాళ్ళ యొక్క మిగతా వివరాలను సంబంధిత జిల్లా కలెక్టర్లు, అధికారులు వెరిఫై చేసి ఫైనల్ నియామకాలు దసరా పండుగ లోపు, తెలంగాణలో మీకు అందరికీ తెలుసు దసరాకున్న ప్రాధాన్యత. దసరా పండుగ అనేది మనకు సంతోషాన్ని తీసుకువచ్చే పండుగ. ప్రతి కుటుంబము ఎంత పేదవాడైనా దసరా పండుగను చాలా సంతోషంగా జరుపుకోవడం తెలంగాణ సాంప్రదాయం. ఆ దసరా పండుగ లోపలనే తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు పూర్తి చేసి ఎల్బీ స్టేడియంలో ఈ పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ల నియామక పత్రాలు వాళ్ళకు అందించడం ద్వారా రాబోయే దసరా పండుగ వాళ్ళ కుటుంబాలలో సం